కొంచెం హెల్త్ బాగోక కొంచెం డౌన్ అయ్యాను. వాయిస్ కూడా కొంచెం డల్గానే వస్తుంది. యాక్టివ్ అవ్వాలి, వాయిస్ కూడా స్లోగా వస్తుందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు గులి గులివింజలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది మీకు చూపించేస్తాను, చూసేయండి. ఈ గులివింజల్ని బాగా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకున్నానండి. ఇది బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి సరిపోయినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత కారం వేసుకుంటున్నానండి. ఆ తర్వాత పసుపు వేస్తున్నాను. ఇది జీలకర్ర పౌడర్ అండి, జీలకర్ర పౌడర్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెమే కాబట్టి వేగంగానే అయిపోతుంది కర్రీ. ఇప్పుడు అన్ని కర్రీలాగా ఇప్పుడు ఫిష్ కర్రీ ఏ రకం తెచ్చినా ఫిష్ని ఫ్రై చేస్తాను. ఈ గులివింజలకైతే మాత్రం ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదండి, ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. సో మనం ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కర్రీలో వేసుకోవడమేని. చాలా రోజుల తర్వాత ఈ గులి గులివింజల కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ గులివింజలు చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇలా మిక్స్ చేసేసాను కదండి, దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక పక్కన పెట్టేస్తాను. ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మ్యాగ్నటైజ్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నాను, అది హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఆయిల్ని. బాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆయి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మూత పెట్టేశానండి. కొంచెంగా సాఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు వేసుకుంటున్నాను.
మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సాఫ్ట్గా ఉడికినంత వరకు ఉంచుకుంటానండి. ఇప్పుడు సాఫ్ట్గా అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇది పేస్ట్, ఏం పేస్ట్ అంటే జీలకర్ర, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా దినుసులు, ఏంటి అంటే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనస పువ్వు తోని మిక్సీ చేసిన పేస్ట్ అండి ఇది. ఈ పేస్ట్ని ఇందులో వేసుకుంటున్నాను. పేస్ట్ వేసేసాను. ఇది మిక్స్ చేసుకుంటున్నాను. మూత పెట్టేశానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయినంత వరకు ఇలానే ఉడికించుకుంటాను. బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ ఆ ఫిషెస్లో కొంచెం ఉప్పు కారం కలిపాను కదా, అందుకే కొంచెం కొంచెంగానే వేస్తున్నాను. ఉప్పు కొంచెం, కారం కొంచెం. Already garam masala powder paste prepare చేశాను కదా, ఆ ఘాటు కొంచెం ఉంటుంది కదా అని ఉద్దేశం మీద కొంచెంగానే వేస్తున్నాను. పసుపు అయితే వేయడం లేదండి. ఇది ఒక్క టూ ఇది ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకుంటాను. మూత పెట్టి బాగా ఉప్పు కారాలు పట్టేయండి. ఇప్పుడు ఇందులో కొంచెం, మరీ ఎక్కువ వేయట్లేదు, ఆనియన్స్ మునిగినంత వరకు వాటర్ వేసాను. చేపలు కూడా ఇందులోనే వేస్తే మునగాలి కదండి, ఉడకాలి, అందుకు మరి కొంచెం వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టాను. అది కెరలాలి. కెళ్ళినంత వరకు ఇలానే ఉంచుకుంటానండి. ఇది ఇప్పుడు కెర్లుతుంది కదండి. ఈ టైంలోన మనం ఫిష్ మసాలా పౌడర్ వేసాను. ఎక్కువగా వేయలేదు, ఆల్రెడీ మసాలా పేస్ట్ ప్రిపేర్ చేశాను కదా, కొంచెంగానే వేసాను. అది కెర్లుతుంది కదా, ఇలా కెర్లుతున్నప్పుడే మ్యాగ్నటైజ్ చేసిన ఫిష్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. చూసారా ఎంత పెద్ద ఫిష్.
ఇవన్నీ ఇందులో వేసుకోవాలండి. బాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఉడికించాలండి. సిమ్లో పెట్టకూడదు, అలా అనేసి ఇంకా హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు. జాగ్రత్త కలపాలి విరిగిపోకుండా. మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేశానండి. దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలానే ఉడికించుకుంటాను. కర్రీ రెడీ అయిపోయిందండి. కోసం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది కదండి, అందుకని కొత్తిమీర వేసాను. కనిపిస్తుందా? రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంది. చిన్న చేప ఇది. ఇలా గ్రేవీ దగ్గరగా ఉం దగ్గరికి అయినంత వరకు ఉంచుకుని, అంటే ఇప్పుడు కొంచెం ఎక్కువగా ఉంది గ్రేవీ, అంటే మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లగైనంత వరకు ఉంచుకుంటే అది కొంచెం దగ్గరగా వద్ది. ఫిష్ ముక్కలు బాగా పీల్చుకుంటాయండి. ఈ ఫిష్ అయితే మాత్రం చాలా బాగా పీల్చుకుంటుంది గ్రేవీని. అందుకే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది ఒక టెన్ మినిట్స్ పాటు ఇలానే ఉంచుకుంటాను. ఇలా ఉంచుకున్న తర్వాత ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా లేదా కామెంట్లో చెప్పేయండి. చాలా చాలా బాగా వచ్చింది కదండి. చూసారా, చాలా చాలా బాగా వచ్చింది కదండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్లో చెప్పేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో కదా కర్రీ. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా వచ్చిందండి. ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.